హలో అందరికీ నమస్తే. So today I'm preparing herbal hair oil. So నేను రెగ్యులర్గా నా హెయిర్కి ఇదే వాడతాను. సో ఇందులో ఏమేమి వేస్తున్నానో మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను చాలాసార్లు హెర్బల్ హెయిర్ ఆయిల్ కానీ లైక్ హెయిర్ సిరమ్ కానీ చాలా వీడియోస్ నేను పోస్ట్ చేశాను. అండ్ రీసెంట్గా చాలామంది నాకు అడిగారు అనమాట, మీ మమ్మీ హెయిర్ సీక్రెట్ ఏంటి, నీ హెయిర్ సీక్రెట్ ఏంటి అని. సో మా ఫ్యామిలీలో అందరి హెయిర్ ఒత్తుగా అండ్ హెల్తీగా ఉంటుంది. సో దానికోసం మేము ఈ హెయిర్ ఆయిల్ వాడతాం అనమాట. సో ఈరోజు లైవ్లో నేను చూపిస్తున్నాను ఇది, ఎందుకంటే చేస్తున్నాం కాబట్టి. సో దీనికోసం నేను ఇవి తీసుకున్న కుంకుడుగాయలు అండ్ షీకాకాయ కొన్ని తీసుకున్నా. జస్ట్ ఒక పావు లీటర్, హాఫ్ లీటర్ ఆయిల్ అంతా చేస్తాను అనమాట. అండ్ నానబెట్టిన మెంతులు ఇవి ఒక 5 అవర్స్ సోక్ చేసిన అనమాట మెంతులు. మీరు ఓవర్ నైట్ కూడా సోక్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ మెంతులు. అండ్ దాంతోపాటు నేను ఇందులో ఆనియన్ అండ్ ఇదేంటి మందార పువ్వు అండ్ కరివేపాకు అండ్ కలబంద కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో కలబంద ఫ్రెష్, ఇవన్నీ ఫ్రెష్గా వాష్ చేసేసుకొని పెట్టుకున్నాను. సో కరివేపాకు, కలబంద, ఆనియన్, మందార ఆకు ఇవన్నీ. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. అండ్ సపరేట్గా దీనికోసం ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. సో నేనైతే వర్జిన్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. సో ఇప్పుడు నేను మిక్సీలో ఇవన్నీ వేసి బ్లెండ్ చేస్తాను. ఫస్ట్ నేను ఏం వేస్తాను అంటే ఆనియన్ కట్ చేసేసుకొని వేసుకుంటాను. అండ్ ఆనియన్ ఒక ఆనియన్ వేస్తున్నాను బిగ్ సైజ్, ఎందుకంటే నేను పావు లీటర్ ఆయిలే చేస్తున్నా కాబట్టి. అండ్ దాంతోపాటు మందార పూలు కూడా వేస్తున్నాను, ఒక 3 to 4 మందార పూలు. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను, because మనం హెయిర్కి అప్లై చేస్తాం కాబట్టి ఇవన్నీ నీట్గా అప్లై చేసుకొని చేయాలి ఏం చేసినా. అండ్ దాంతోపాటు మందార లీవ్స్ కూడా వేస్తున్నాను. సో ఇవి కూడా మన హెయిర్కి చాలా మంచిది, మన హెయిర్కి ఒక మంచి కండిషనింగ్ ఇస్తాయన్నమాట. సో ఇలా మందార లీవ్స్ కూడా నేను వేసేస్తున్నా. అండ్ దాంతోపాటు మనం నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, సో ఫెనిగ్రిక్ సీడ్స్. సో ఇవి కూడా నేను వాటర్ లేకుండా వేయాలి, ఎందుకంటే మళ్ళీ పేస్ట్ అయిపోతుంది ఇది. సో వాటర్ అన్ని తీసేసి సీడ్స్ అనేవి వేయాలన్నమాట. సో అండ్ నెక్స్ట్ నేను ఏం వేస్తున్నానంటే కరివేపాకు అనమాట. సో ఒక కట్ట కరివేపాకు తీసుకున్నాను నేను. అండ్ కరివేపాకు వల్ల మన హెయిర్ అనేది బ్లాక్ అండ్ షైనింగ్ అవుతుంది, మన హెయిర్కి మంచిది కరివేపాకు. అండ్ కరివేపాకుతో పాటు నేను కలబంద వేస్తున్నా, ఒక పెద్ద కలబంద తీసుకున్నాను.
సో ఇది ఒక కలబంద పెద్దది. సో ఇది మనం కలబంద డైరెక్ట్ వేయద్దు. కలబందలో పాయిజన్ ఉంటుంది, ఒక ఎల్లో కలర్ ఫ్లూయిడ్ వస్తుంది మనం కట్ చేసిన వెంటనే. సో దాన్ని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ మనం పెట్టాలన్నమాట. ఆ లిక్విడ్ పోయిన తర్వాత కలబంద నీట్గా క్లీన్ చేసి కట్ చేసి వేయాలి. సో చాలా మంది డైరెక్ట్ వేసేస్తారు కలబంద కట్ చేసి, అట్లా కాకుండా ఇట్లా వేయాలన్నమాట. సో ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని నేను ఇప్పుడు బ్లెండ్ చేసుకుంటాను, ఓకేనా? సో ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ నేను బ్లెండ్ చేస్తా. సో బ్లెండ్ చేసి పేస్ట్ లా వేస్తే ఆయిల్లో మంచిగా మరుగుతుంది అనమాట. సో చాలా మంది డైరెక్ట్ కట్ చేసి వేస్తారు, నేను ఇట్లా వేస్తా కాబట్టి మాకు ఇట్లా అలవాటు. అండ్ నా హెయిర్కి అయితే ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది, స్పెషల్లీ వింటర్లో హెయిర్ తొందరగా డాండ్రఫ్ అవుతుంది కదా చాలా మందిది. సో వింటర్ సీజన్లో ఇది చాలా మంచిగా వర్క్ చేస్తుంది అనమాట అన్ని సీజన్స్లో. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా బ్లెండ్ చేసేస్తాను. And thank you so much అందరికీ, because నాకు ఈ మంత్ ఆల్రెడీ 10K subscribers వచ్చింది యూట్యూబ్లో. అండ్ మీ అందరి సపోర్ట్ వల్లే నాకు I got 10K subscribers in YouTube. And soon we will grow more. And మీ అందరూ ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను అనుకుంటున్నాను. And thank you so much. So మంచి మంచి వీడియోస్ అండ్ యూస్ఫుల్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అండ్ ఇప్పుడు నేనైతే ఈ హర్బల్ పేస్ట్ ఏదైతే ఉందో నేను దీన్ని బ్లెండ్ చేస్తాను. సో ఒక్క 2 minutes నాకు టైం ఇవ్వండి. సో ఆ పేస్ట్ అలా మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం మనం ఏదైతే మెంతి సోక్ చేసిన వాటర్ ఉంటాయి కదా, మెంతులు సోక్ చేసిన వాటర్ లైట్గా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. సో ఎస్, చూసారు కదా, పేస్ట్ అయితే అయిపోయింది. ఇట్లా గ్రీన్ పేస్ట్ అవుతుంది. ఈ పేస్ట్ని మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో లైక్ వీకెండ్లో మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వీక్లీ వన్స్ ఈ పేస్ట్ని మీరు హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ మంచిగా సిల్కీగా అవుతుంది. And one more important ingredient, అది నేను మర్చిపోయినా. ఇందులో మనం ఉసిరికాయలు వేసుకోవాలన్నమాట. ఒక 3 or 4 ఉసిరికాయలు బేస్డ్ ఆన్ the quantity. నేను ఇప్పుడు ఒక పావు లీటర్ ఆయిల్ చేస్తున్నా కాబట్టి ఒక 4 ఉసిరికాయలు అయితే నేను వాడతాను ఇప్పుడు. సో ఒక సో ఉసిరికాయలు నీట్గా వాష్ చేసేసుకొని పెట్టుకున్నాను నేను ఇప్పుడు. సో ఉసిరికాయల్లో ఎక్కువ వైటమిన్ సి ఉంటుంది కాబట్టి హెయిర్కి మంచిది, హెయిర్ మన వైట్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉండేలాగా చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఉసిరికాయలు కట్ చేస్తున్నాను. నేను యాక్చువల్లీ తెచ్చి పెట్టినా మర్చిపోయినా ఇది యాడ్ చేయడం. సో ఎక్కువ యాక్చువల్లీ ఏ ఇంగ్రీడియంట్ కూడా ఎక్కువ వేయొద్దు మనం. కొంతమంది ఉసిరికాయలు ఎక్కువ వేసేస్తారు. ఉసిరికాయలు కానీ మెంతులు కానీ ఎక్కువ వేయడం వల్ల మన హెయిర్ రఫ్ అయిపోతుంది. సో ఏదైనా మీడియంగా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఓన్లీ 3 వేస్తున్నాను అనమాట పావు లీటర్ ఆయిల్కి. సో మేక్ షూర్ మనం ఏ ఇంగ్రీడియంట్ అంటే ఉసిరికాయలు అండ్ మెంతులు ఇవి ఎక్కువ వేయొద్దు అనమాట. అండ్ లాస్ట్ టైం నేను చూపించిన ఒక హెయిర్ సిరమ్, మీరు ఆ వీడియో నేను చూసానని అనుకుంటున్నాను. ఆ వీడియో మీకు కావాలంటే నేను కమెంట్ కింద పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కింద నేను పోస్ట్ చేస్తాను అనమాట. హెయిర్ సిరమ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నా హెయిర్ అనేది కొంచెం మంచిగా సాఫ్ట్ అండ్ కొంచెం సిల్కీగా అవుతుంది అది వాడడం వల్ల. అండ్ హెయిర్ ఫాల్ అయితే నాకైతే తగ్గింది చాలా వరకు. సో అండ్ ఒక హర్బల్ షాంపూ కూడా చేసిన, హెయిర్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా అవి కూడా నేను చూపిస్తాను. యాక్చువల్లీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినాం మేము ఆ హర్బల్ షాంపూ, అది చాలా బాగుంది. బట్ దానికి కొంచెం పేషెన్స్ కావాలి ఈ హర్బల్ షాంపూస్ ఇది, ఎందుకంటే మనము దాంట్లో సోప్ బేస్ ఏం వాడం కాబట్టి సో దానికి కొంచెం మనం పేషెన్స్గా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళు వాడితేనే కొంచెం వర్క్ అవుతుంది. మనం హడావిడి ఆఫీస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి హర్బల్ షాంపూ కొంచెం టైం టేకింగ్. ఒకవేళ మీరు పేషెన్స్గా ఉండాలి అంటే, ఉండి చేసుకోవాలి అంటే అది కొంచెం వర్క్ అవుతుంది అనమాట. నేను ఆ హర్బల్ షాంపూ కూడా నేను ఈ వీడియో పోస్ట్ చేసిన అనుకుంటా, మీకు నేను పోస్ట్ చేస్తాను టైం తీసుకొని ఆ వీడియో. సో ఇప్పుడు మీ ముందే నేను 3 ఉసిరికాయలు కట్ చేసిన. సో ఇవి మిక్సీలో వేసేసి వీటితో పాటు బ్లెండ్ చేసేస్తాను. ఓకే రైట్, స్నో ఇది కూడా థిక్గా పేస్ట్ చేయాలి.
ఎస్, సో థిక్ పేస్ట్ అయితే అయిపోయింది. ఇట్లా గ్రీన్ చట్నీ లాగా ఉంటుంది కొంచెం. ఇది మనం ఆయిల్లో వేసి ఇది మంచిగా ఫ్రై చేయాలి. ఒక లైక్ స్లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం ఫ్రై చేయాలి. సో పచ్చిదనం పోయేంత వరకు మనం చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ నేను స్టవ్ మీద పాన్ పెడుతున్నాను ఆయిల్ కోసం. సో వచ్చేయండి ఇప్పుడు. జస్ట్ కెమెరా సెట్ చేస్తున్నాను నేను చూపించడానికి. సో ఎస్, నేనైతే కెమెరా సెట్ చేసేసాను. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని మనం ఏదైతే చేసినామో పేస్ట్ అది ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకోవాలి. సో కోకోనట్ ఆయిల్, నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సో పారాషూట్ది, మీరైతే ఏ ఆయిల్ అయినా యూజ్ చేసేసుకోవచ్చు. ఒక పావు లీటర్ కోకోనట్ ఆయిల్, ఓకేనా? సో ప్యాన్ బాగా హీట్ అయ్యి కొంచెం మరిగినప్పుడు, హీట్ అయ్యి కొంచెం ఆయిల్ మరిగినప్పుడు మనం ఈ పేస్ట్ ఏదైతే ఉందో మనం చేసుకున్న పేస్ట్ ఇందులో వేసేయాలి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. అండ్ ఏవైతే నేను చెప్పిన షీకాకాయ ఇవైతే ఉన్నాయో ఇవి లాస్ట్కి ఆయిల్ మొత్తం మరిగిన తర్వాత ఇవి మాడిపోతాయి. ఇప్పుడే వేస్తే ఆ పచ్చి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్ ఒక 5 మినిట్స్ పాటు ఉంచి మరిగిస్తే బాగుంటుంది.
సో ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఆయిల్ హీట్ అప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఇది హర్బల్ పేస్ట్, ఈ పేస్ట్ని ఆయిల్లో వేసేస్తున్నాను నేను. ఓకేనా? సో ఇది పచ్చిగా ఉంది కాబట్టి బబుల్స్ వస్తూనే ఉంటుంది చాలాసేపటి వరకు. సో ఈ బబుల్స్ పోయేంత వరకు మనం లో హీట్లో, లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఇది ఉడకదనమాట. ఆయిల్ చాలా రోజులు ఉండాలి అని అంటే లో ఫ్లేమ్లో ఇట్లా దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. It almost like ఒక హాఫ్ అన్ అవర్ అయితే మినిమం పడుతుంది. లో ఫ్లేమ్లో హాఫ్ అన్ అవర్ ఉండాలన్నమాట ఇది. I hope ఈ నా వీడియో లేటెస్ట్ వీడియో శిల్పారామంది మీరు చూస్తున్నారు అనుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా మీరు ఈ ఫుల్ వీడియోస్ని ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నా అనుకుంటా, herbal hair oil and herbal hair serum కూడా. ఆ వీడియోస్ మీరు చూడండి కంపల్సరీ. అండ్ వాడడం స్టార్ట్ చేయండి, you will definitely feel the difference. ఇంకొకటి హెయిర్, మనం చాలా మంది ఇది వాడతారు జస్ట్ because మనం హెయిర్ స్ట్రాంగ్గా ఉండాలి అండ్ అంటే మనం ఇంటర్నల్గా కూడా బాగుండాలి వాటితో పాటు. అండ్ ఇలాంటివి వాడడమే కాకుండా మనం వాటర్ ఎక్కువ తాగాలి. Daily 4 or 5 liters of water తాగాలి. And at the same time you should take protein, enough of protein, like daily 2 or 3 eggs తినాలి. అండ్ దాంతోపాటు హెల్దీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ కూడా మనం తినాలన్నమాట. సో అది చేస్తూ అండ్ సైమల్టేనియస్గా ఇది కూడా చేస్తేనే వర్క్ అవుతుంది. సో యూట్యూబ్లో చాలా మంది చెప్తారు, అంటే ఇది వాడితే హెయిర్ స్ట్రాంగ్ అండ్ సిల్కీ అవుతుంది అని చెప్తారు, నమ్మకండి. దాంతోపాటు మనం ఇంటేక్గా what we are maintaining is so important. అంటే మన హెల్త్ ఎంత యాక్టివ్గా ఉంది అనేది ఆల్సో ఇంపార్టెంట్. సో మీరు సైమల్టేనియస్లీ వాటర్ తాగడం కానీ, ఫుడ్ టైం తినడం కానీ, sleep is so important. If I talk about health. So నిద్ర అనేది చాలా అవసరం. మినిమం 8 అవర్స్ స్లీప్ కూడా ఉండాలన్నమాట. అండ్ దాంతోపాటు should drink enough of water and fruits తీసుకోవాలి అండ్ జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. సో రీసెంట్ రీసెర్చ్లో ఒకటి కనుగొన్నారంట మన సైంటిస్టులు, ఏంటంటే ఎక్కువ ఎవరైతే జంక్ ఫుడ్, బర్గర్స్, పిజ్జాస్ ఇలాంటివి ఎవరైనా తింటున్నారో వాళ్ళ హెయిర్ అనేది తొందరగా బాల్డ్ హెడ్ వస్తుందంట, వాళ్ళకి హెయిర్ ఫాల్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. సో I would suggest మీరు డైలీ వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, జిమ్ కానీ, హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ, అండ్ ప్రోటీన్ ఇంటేక్ మంచిగా తీసుకొని దానికి తగ్గట్టు ఒక మంచి ఎక్సర్సైజ్ కానీ, హెల్దీ లైఫ్ స్టైల్, టైంకి పడుకోవడం కానీ, సో ఇలాంటివి మెయింటైన్ చేస్తే డెఫినెట్లీ మెయింటైన్ చేస్తూ, అండ్ you should also ఎక్కువ కెమికల్ ఉన్న షాంపూస్ అండ్ ఆయిల్స్ కాకుండా ఇంట్లో ఇట్లాంటి హర్బల్ హెయిర్ ఆయిల్స్ వాడండి. Because those are actually మన ఇప్పుడున్న పొల్యూటెడ్ సిటీకి కానీ పొల్యూషన్కి కానీ చాలా మంచిగా హెల్ప్ అవుతాయి అన్నమాట. అండ్ మన హెయిర్ అనేది తొందరగా వైట్ అవ్వకుండా మనకి హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో మేమైతే ఆల్మోస్ట్ లైక్ 10 ఇయర్స్ నుంచి ఇది హర్బల్ హెయిర్ ఆయిల్ అనేది వాడుతున్నాం ఇంట్లోనే చేసుకొని. సో బయట ఆయిల్స్ అయితే మేము అస్సలు వాడము. ఫర్ now ఇట్లనే ఇంట్లోనే చేసుకొని 1 మంత్ ఆర్ 15 డేస్కి ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఇదే వాడతాం అనమాట. అండ్ ఇదే మాకు మా హెయిర్కి కొంచెం మంచిగా హెల్దీగా ఉంచేలా చేస్తుంది. అండ్ బై the way, మీరు ఏ ఆయిల్ వాడతారు, ఏ హెయిర్ ఆయిల్ వాడతారు, మీరు కూడా ఇలాంటి ప్రొసీజరే ఫాలో అవుతారా హెయిర్కి? ఈ వీడియో కింద కమెంట్ చేయండి. అండ్ మీరు ఏ and from which city or which country you are watching this video, please comment your comments in the comment section. And herbal shampoo మీకు చూపిస్తాను అన్నాను కదా, so I have also prepared the herbal shampoo. So అది మీకు చూపిస్తాను ఎలా ఉందో హర్బల్ షాంపూ కూడా. So this is the herbal shampoo. నేను దీంట్లో కాఫీ బాటిల్ అయిపోతే దీంట్లో పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టినా అనమాట. సో చూసారు కదా, గ్రీన్ కలర్ ఉంది. సో ఆల్రెడీ 2 బాటిల్స్ ప్రిపేర్ చేసాము, అందులో 1 బాటిల్ అయిపోయింది, ఇంకో బాటిల్ మిగిలింది అనమాట. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఎక్కువ కాలం ఉంటుంది. మేమేంటంటే అవసరం ఉన్నప్పుడు దీన్ని తీసేసి నార్మల్ షాంపూ బాటిల్లో వేసుకొని వాడాలి. బట్ ఎక్కువ కాలం అయితే బయట ఉండదు ఈ షాంపూ. సో 2 బాటిల్స్ ప్రిపేర్ చేస్తే ఒక బాటిల్ అయిపోయింది. సో ఇంకో బాటిల్ ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని బయటికి తీయాలి, తీసి వాడాలన్నమాట. ఇప్పుడు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కాబట్టి ఇది కొంచెం ఐస్ లాగా ఉంది. మీకు జనరల్గా చూపిస్తాను. I mean ఇది నార్మల్ అయిన తర్వాత నేను ఒక వీడియో చేస్తాను అనమాట ఈ షాంపూ గురించి కూడా.
సో చూసాను కదా, ఆయిల్ అనేది మరుగుతుంది. ఇంకా లో ఫ్లేమ్లో ఆల్మోస్ట్ ఒక 15 to 20 minutes అయితే ఈజీగా పడుతుంది. మనం దీని దగ్గరే పేషెన్స్గా ఉండు కలుపుతూ చూసుకోవాలి ఈ ఆయిల్కి. సో మనం వేరే దగ్గరికి వెళ్తే అది కింద మాడిపోతుంది కాబట్టి. సో ఇంత ఉంది కదా, ఇది ఆయిల్ మరిగేసరికి కొంచెమే అవుతుంది అనమాట. సో ఈ ఆయిల్ అంతా ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకోవాలి. అండ్ ఇది 15 to 20 days వరకు అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అండ్ డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్న, హెయిర్ ఫాల్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమున్నా కూడా మనకి తొందరగా అయితే క్యూర్ అవుతుంది. నేనైతే వైట్ హెయిర్ అయితే తగ్గుతుంది అని, అంటే రాకుండా ఉంటుందని నేను కమెంట్ చేయలేను, because మనకున్న లైఫ్ స్టైల్ వల్ల. I would suggest మీరు దీంతో పాటు హెల్తీ ఫుడ్ కూడా తీసుకోండి అండ్ ఎక్సర్సైజ్ ఇలాంటివి కూడా చేయండి అని నేను చెప్తున్నాను. Why this, ఇది ఎందుకు అని అంటే it's because నార్మల్గా బయట ఉన్న ఆయిల్స్ మనకి మంచివి కాబట్టి, కెమికల్స్ అవి ఉంటాయి కాబట్టి, ఇదైతే మనకి హోమ్ మేడ్, అంటే వీటి వల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు. హెర్బల్ హెయిర్ ఆయిల్ వల్ల అంతా న్యాచురలే కాబట్టి I would suggest this. చూడండి, ఇట్లా ఆయిల్ అయితే గ్రీన్ కలర్ వస్తుంది. కొంచెం టైం పడుతుంది, ఇంకా ఒక 15 minutes are 20 minutes. And నా హెయిర్ సిరమ్ చూసారు కదా, లాస్ట్ టైం నేను వీడియో చేశాను హెయిర్ సిరమ్. సో ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది ఇది హెయిర్ సిరమ్. సో ఇది నేను రెగ్యులర్గా వాడతా. 4 బాటిల్స్ ప్రిపేర్ చేసిన. 4 బాటిల్స్లో ఇప్పుడు ఆల్మోస్ట్ 3 బాటిల్స్ అయిపోయినా, ఓన్లీ 1 బాటిల్ ఉంది. నేను మా మమ్మీ అయితే ఇది రెగ్యులర్గా వాడతాం హెయిర్కి. సో ఎప్పుడైనా మీరు ఆయిల్ అప్లై చేయలేము, బయటికి వెళ్తున్నాము, ఎక్కువసేపు ఉండలేము అన్నప్పుడు ఈ హెయిర్ సిరమ్ అప్లై చేసుకొని హెయిర్కి బాగా మసాజ్ చేయాలి. సో ఇంకా one of the tip is ఏంటంటే, మీరు హెయిర్కి ఆయిల్ అప్లై చేసినా కూడా, లైక్ ఏదైనా సిరమ్ అప్లై చేసినా కూడా హెయిర్కి లైట్గా మసాజ్ చేయండి. అంటే మైల్డ్గా, అంటే కొంచెం సెన్సిటివ్గా మంచిగా మసాజ్ చేస్తే హెయిర్కి అనేది ఒక కొన్ని నర్వ్స్ ఉంటాయన్నమాట. దానివల్ల మన హెయిర్ అనేది మంచిగా మసాజ్ అయిపోయి హెల్తీగా గ్రో అవుతుంది. సో చాలామంది హెయిర్ అప్లై చేసిన అంటే పైన పైన అప్లై చేస్తారు. అట్లా కాకుండా ఆయిల్ మంచిగా మసాజ్ చేయాలి. ఒక 20 మినిట్స్ అయితే ప్రశాంతంగా మసాజ్ చేయాలి. అంటే మన హెయిర్ కోసమనే కాదు, మన మైండ్ కూడా రిలాక్సింగ్ ఉంటుంది మన హెయిర్ మసాజ్ వల్ల. సో మసాజింగ్ అనేది is very important. So మనం at least weekly once or twice oil పెడతాం కాబట్టి ఆ వన్స్ ఆర్ ట్వైస్ అయినా మంచిగా ఒక 15 మినిట్స్ are 20 minutes బాగా మసాజ్ చేయండి హెయిర్కి, ఓకేనా? అండ్ వన్ మోర్ టిప్ వచ్చేసి హెయిర్ ఆయిల్ చాలామంది షాంపూని డైరెక్ట్ హెయిర్కి పెట్టేసుకుంటారు. అట్లా షాంపూని డైరెక్ట్ పెట్టేయకుండా మనము ఒక వాటర్లో డైల్యూట్ చేసుకోవాలన్నమాట. ఒక మగ్గులో షాంపూ డైల్యూట్ చేసేసి ఆ షాంపూని మనం హెయిర్కి పెట్టుకోవాలి. ఆ షాంపూని మనం హెయిర్కి పెట్టుకొని ఆ వాటర్ని మనం హెయిర్కి పెట్టి మసాజ్ చేసుకోవాలన్నమాట. అట్లా మన హెయిర్కి ప్రాబ్లమ్ అవ్వదు. అంటే షాంపూలో డైరెక్ట్ కెమికల్స్ ఉంటాయి కాబట్టి మన హెయిర్ వైట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ టిప్ మీరు నెక్స్ట్ టైం యూజ్ చేయండి. ఆ షాంపూని వాటర్లో బాగా డైల్యూట్ చేసి నురుగు వస్తుంది కదా, ఆ నురుగుని హెయిర్కి పెట్టుకోండి. అదొక టిప్. ఇంకొక టిప్ వచ్చేసి అండ్ మీరు టవల్స్ రెగ్యులర్గా టవల్స్ అయితే వాష్ చేయాలి 3 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్. అండ్ వాడిన టవల్సే వాడడం వల్ల మన ఆ డాండ్రఫ్ అనేది ఫామ్ అయిపోతుంది. సో టవల్స్ అనేది వీక్లీ వన్స్ కంపల్సరీ వాష్ చేసి ఫ్రెష్ టవల్స్ వాడండి. అండ్ పిల్లో కవర్స్ కూడా చేంజ్ చేయాలి. చాలామంది పిల్లో కవర్స్ చేంజ్ చేయరు. అండ్ అవే పిల్లో కవర్స్ వాడడం వల్ల మన హెయిర్లో బయట పొల్యూషన్కు తిరిగిన ఆ హెయిర్ అంతా ఫేస్ మీద పడి ఫేస్ మీద పింపుల్స్ కానీ అండ్ హెయిర్ కూడా ఇంకొక డాండ్రఫ్తో ఎఫెక్ట్ అవ్వడం కానీ అవుతుంది అనమాట. So towels and pillow covers రెగ్యులర్గా వాష్ చేస్తూ ఉండండి. అండ్ కోమ్ కూడా చాలామంది దువ్వెన కోమ్స్ ఉంటాయి కదా మనం హెయిర్ కోమ్స్, అవి కూడా 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి వాష్ చేయండి. ఎందుకంటే అవి కూడా నీట్గా ఉండాలన్నమాట కోమ్స్, మనం వాడే కోమ్స్ కూడా. సో అయిపోయింది, ఇంకా మన హెయిర్ ఆయిల్ అయిపోయినట్టే. ఇంకొక 10 మినిట్స్ పాటు ఇలా మరిగితే ఇంకా ఒక బాటిల్లోకి చల్లగైన తర్వాత ఇదంతా ఫిల్టర్ చేయాలి. సో ఈ పేస్ట్ అవుతుందో అదంతా ఫిల్టర్ చేసేసి ఈ ఆయిల్ని ఒక బాటిల్లోకి స్టోర్ చేయాలి. ఎంతసేపు ఎక్కువ మరిగిస్తే ఇందులో ఉన్న అవన్నీ పోతాయన్నమాట వాల్యూస్. సో ఓన్లీ కొంచెం మరిగించాలి, ఒక 20 మినిట్స్ మాత్రమే. చాలా ఎక్కువ మరిగిస్తే ఇది మాడిపోయి ఇందులో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయి. సో మీకు ఎక్కువ వాల్యూస్ పోకుండా ఉండాలి అంటే చాలా తక్కువసేపు మరిగించేసి 10 డేస్ వరకు పెట్టుకోండి ఆయిల్ని. ఎక్కువ డేస్ పెట్టుకుంటే అది ఇంకా అంత వర్త కాదని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీకు బయట ఉండి పాడైపోతుంది అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను చూపిస్తాను.
సో నేను రీసెంట్గా వైటమిన్ సి ఆయిల్ చేశాను, వింటర్ కాబట్టి. సో ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. మీకు కావాలన్నప్పుడు ఇలా నైఫ్తో ఇక్కడ కట్ చేసేసుకొని, ఇది కొంచెం మెల్ట్ చేసేసుకొని హెయిర్కి కానీ ఫేస్కి కానీ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది వైటమిన్ సి నేను ఫేస్ కోసం అప్లై చేశాను. సేమ్ ఆయిల్ కూడా అంత అనమాట. ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఆయిల్ని ఇట్లాంటి ట్రాన్స్పరెంట్ బాటిల్లో పోసుకోండి. ప్లాస్టిక్ బాటిల్లో పోయకండి, గాజు సీసాలో పోసి ఒక 10 డేస్ 15 డేస్ కంటే 30 డేస్ కూడా ఉంటుంది అనమాట. పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం కట్ చేసేసుకొని లైట్గా వేడి చేసేసుకొని హెయిర్కి పెట్టుకోవాలి. మేక్ షూర్ మీరు నెక్స్ట్ టైం హెయిర్కి ఆయిల్ పెట్టినప్పుడు, ఇలాంటి హర్బల్ ఆయిల్స్ పెట్టినప్పుడు హీట్ చేయండి. లైట్గా హీట్ చేసేసి బాగా హెయిర్కి అప్లై చేసుకోండి అనమాట. సో బయట ఉంటే చెప్పలేం, పాడవచ్చు. బట్ నేనైతే ఏం చేస్తా అంటే ఇలా బాటిల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇట్లా వ్యాక్స్ లాగా అయిపోతుంది. దాన్ని కొంచెం పెట్టుకునేటప్పుడు వీక్లీ వన్స్ కానీ కొంచెం తీసేసి వేడి చేసేసి హెయిర్కి పెట్టుకుంటా. సో ఇలా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ కాలం బయట ఉంటే ఇలా సగం మరిగిస్తే పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం స్టోర్ అయి ఉంటుంది. I think ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ ఆయిల్ అయిపోయింది. నేను ఎక్కువ లెంత్ చేయలేను ఈ వీడియో, because నాకు వేరే ఆఫీస్ మీటింగ్ కూడా ఉంది కాబట్టి. సో ఈ వీడియో ఇంకా డీటెయిల్ కావాలంటే మీకు మళ్ళీ ఒక నెక్స్ట్ లైవ్ సెషన్ కూడా చేస్తానన్నమాట. సో లైవ్ సెషన్ కానీ ఇంకా పెద్ద ఒక డీటెయిల్ వీడియో, షాంపూ వీడియో నేను ఇంకా చేయలేదు. ఆ షాంపూ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. సిరమ్ అయితే హెయిర్ అయితే ఇప్పటికి ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ వీడియోస్ మీరు చూడండి. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి, ఓకేనా? So until then thank you for coming to my live. So మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నన్ను అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు thank you.